హలో అండి, 24 Feb 2024 రోజున Snow Moon, మాఘ పౌర్ణిమ అని కూడా అంటారు. ఆ రోజున చంద్రుని యొక్క అనుగ్రహాన్ని పొందటం చాలా సులువు. అలా ఎలా పొందాలి చంద్రుని యొక్క అనుగ్రహం అని అనుకుంటూ ఉన్నారా? సో అందుకోసమే నేను మీకు ఈ వీడియో తీసుకొని వచ్చాను. మొట్టమొదటిది మీరు చేయవలసింది మూన్ బాత్. మూన్ బాత్ అంటే ఏంటో అనుకోకండి. మూన్ బాత్ అంటే మీరు చంద్రుని కింద కొద్ది సమయాన్ని గడపటం అన్నమాట. అంటే మీరు మేడ మీదికి వెళ్ళి చంద్రుని కింద కొద్దిసేపు కూర్చోడాన్నే మూన్ బాత్ అంటారు. ఇలా చేయటం వలన చంద్రుని యొక్క కిరణాలలో మంచి ఎలిమెంట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ ఎలిమెంట్స్ మనల్ని ఎంతగానో హీల్ చేస్తాయి. అలా మూన్ బాత్ చేసేటప్పుడే మీరు మంత్రా చాంటింగ్ అనేది కూడా చేయాలి. అది ఏదైనా బ్యాడ్ ఎఫెక్ట్స్ అనేవి మీ పైన ఉంటే దాన్ని తొలగిస్తుందన్నమాట. ఆ మంత్ర ఏంటి అంటే ఓం సోం సోమాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు చాంట్ చేయండి. ఆ తర్వాత చంద్రునికి అర్ఘ్యాన్ని వదలాలి. అంటే మీరు ఒక రాగి పాత్రలో, అంటే రాగి కలశంలో నీళ్లు వేసి ఆ నీళ్ళలో కొద్దిగా పచ్చి పాలను వేసి కలిపి ఆ నీళ్ళని చంద్రునికి ఇలా వదలడం అన్నమాట. మనం సూర్యునికి ఎలా అర్ఘ్యాన్ని వదులుతామో అలానే చంద్రునికి అర్ఘ్యాన్ని వదలడం వలన మీకు చంద్రుని యొక్క బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి. అంటే మీరు ఒక విధంగా చంద్రునికి కృతజ్ఞత తెలుపుకున్నట్టు అన్నమాట. ఆ తర్వాత మెడిటేషన్ కూడా చేయాలి. మెడిటేషన్ పౌర్ణమి రోజున చంద్రుని కింద కూర్చొని చేయటం వలన మీ ఆరోగ్యం ఎంతగానో బాగుపడుతుంది. ఎవరైతే anxiety, depression వాటి నుంచి సఫర్ అవుతూ ఉంటారో అవన్నీ తొలగిపోతాయన్నమాట. ఇది ఒక చక్కటి ఈజీ రెమెడీ. సో తప్పక చేయండి. ఇంకా ఎవరైతే ఉపవాసం ఉండగలుగుతారో, అంటే వారి ఆరోగ్యం బాగా ఉండి ఉపవాసం చేయగలిగే కెపాసిటీ ఉన్నవారు మాత్రమే ఆ రోజున ఉపవాసం చేయటం వలన మైండ్, బాడీ, సోల్ ఇవన్నీ క్లెన్స్ అయిపోతాయి అన్నమాట. సో మీరు చేయగలిగే కెపాసిటీ ఉంటే తప్పక చేయండి. ఇంకా ఎవరికైతే డబ్బులు బాగా ఉంటాయో వారు డొనేషన్స్ అండ్ చారిటీ కూడా చేయటం వలన ఎంతో అద్భుతమైన ఫలితాలని మీరు చూడగలరు. కానీ డబ్బులు లేని వారు దిగులు చెందనవసరం లేదు, ఏమీ దానం చేయనవసరం లేదు. సో చంద్రునికి మొక్కుంటే చాలు. ఇక బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ప్రాణాయామ, అది కూడా చంద్రుని కింద మూన్ బాత్ చేసేటప్పుడే చేయటం వలన మీలో కొత్త శక్తి అనేది వచ్చి రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. ఇంకా ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. ఇక మీ ఇంటి దగ్గర లేదా మీ ప్లేస్ దగ్గర ఏదైనా నది అలా ఉంటే నదీ స్నానం చేస్తే కూడా మంచిది. దగ్గరలో లేకపోతే దిగులు చెందకండి, ఇంట్లో జస్ట్ స్నానం చేస్తే ఓకే. ఇక ఎంతో ముఖ్యమైనది మీ నెగిటివిటీని తొలగించుకోవటానికి చాలా ఇంపార్టెంట్ ఇది. అది ఏంటి అంటే మీ నెగిటివ్ ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో, ప్రతి ఒక్క మనిషిలో నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయి, అది వారికే తెలుస్తుంది, సో మీకే తెలుస్తుంది కదా. ఆ నెగిటివ్ ఎమోషన్స్ని ఒక పేపర్ పైన రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని కాల్ చేసేయండి. అలా కాల్ చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం మీ నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఫైనల్గా మీరు చేయవలసింది దైవ దర్శనం. అంటే గుడికి వెళ్ళండి. పౌర్ణమి రోజున లక్ష్మీనారాయణుని గుడి లేదా రాధాకృష్ణ గుడికి వెళ్ళటం వలన మీకు ఎంతో మంచి జరుగుతుంది. అంటే మీ యొక్క కనెక్షన్ సుప్రీం పవర్ అంటే దేవుడితో ఏర్పడుతుందన్నమాట. సో ఇవి అన్నీ ఎంతో ఈజీ థింగ్సే కదా. సో ఈ ఈజీ థింగ్స్ ఫాలో అయ్యి చంద్రుని యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకు కూడా పొందడానికి అవకాశాన్ని ఇవ్వండి. సో ఈ వీడియోని షేర్ చేయటం వలన మీకు మంచి జరుగుతుంది, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకు కూడా మంచి చేసిన వారు అవుతారు. సో తప్పక ఫాలో అవ్వండి, ఆనందంగా ఉండండి. Like, share and subscribe. Bye every.